నేను కొత్తగా వచ్చాను, రెగ్యులర్ టీచర్ని. అయితే మా ప్రిన్సిపల్ మేడం వాళ్ళ ఫాదర్ ఐసీయూలో ఉండడం వల్ల మేడం లీవ్ మీద ఊరెళ్ళారు. సో ఈ రెండు రోజులు, ఈ నాలుగు రోజులు కూడా స్కూల్, అంటే శనివారం మేడం వెళ్ళారు, రేపు ఉదయానికి వస్తారు. ఫోర్ డేస్ కూడా స్కూల్ ఇన్ఛార్జ్ నాకే రాస్తారు. నేను కూడా లేట్ నైట్ నైన్ ఫిఫ్టీన్కి, ఎయిట్ థర్టీకి అట్లా ఎవరో ఒక టీచర్స్ అయితే ఒక ఇద్దరు ముగ్గురైనా మన క్యాంపస్లో ఉంటారు. డ్యూటీ టీచర్స్ ఉంటారు, స్టడీ టీచర్స్ ఉంటారు, తర్వాత వార్డెన్ మేడం ఉంటారు. అంటే వార్డెన్ అంటే భోజనం పెట్టేది, కాపలా కాదు. తర్వాత పీటీ మేడం ఉంటారు, అటెండర్ ఉంటారు, అందరూ క్యాంపస్లోనే ఉంటారు. అయితే ఈ మేడం వచ్చేసి ఆ పాపని పంపిస్తాను అని చెప్పేసి అన్నారు. పంపిస్తానంటే అమ్మ పేరెంట్ అని గుర్తుపడతారు, ఎందుకంటే నేను కొత్త కాబట్టి నాకు పేరెంట్స్ కొంచెం ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళు మొదటి నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళే హౌస్ టీచర్స్, వాళ్ళే కేర్ తీసుకుంటారు.
మీకు తెలుసు.
చెప్పండి, పర్లేదు. ఆ, చెప్పండి.
అయితే ఆ మేడం అడిగితే అవునండి గ్రాండ్ ఫాదర్ ఇప్పటికి నాలుగైదు సార్లు అతను వచ్చాడు, మనకి తెలిసిన వ్యక్తి అంటే అప్పుడు ఇంజక్షన్ చేయించడానికి పంపిస్తానంటే ఒక గంట పర్మిషన్ అంటే పంపించాము సార్.
ఓకే, ఈ- ఈ- ఇది
ఆమె ఫైవ్ టైమ్స్ వచ్చారని మేడం.
అయితే
తీస్తున్నాం ఇందాక. ఇదే విధంగా ఫోర్ టైమ్స్ తీసుకెళ్ళాడు.
మేడం కూడా చూసారు, డైరెక్ట్గా మేడం దగ్గరికి వచ్చి అడిగి వెళ్ళారు.
స్కూల్ తీసుకెళ్ళేటప్పుడు మీరు పేరెంట్స్ మీటింగ్కి వెళ్తారు కదా, వాళ్ళ
ఈ మేడం హౌస్ మేడం, ఈ మేడం
వాళ్ళకి ఫాదర్ లేరండి.
పేరెంట్ కానీ లేదా వాళ్ళ బ్రదర్ కానీ లేదా వాళ్ళ
ఆయన
యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళు వస్తే అసలు పంపించాం సార్, ఓన్
అలా అయినా సరే
బ్లడ్ రిలేషన్ అయినా
బ్రదర్ అయినా పంపించాం.
వాళ్ళ మదర్ కి ఫోన్ చేసి మా అబ్బాయేనమ్మా పంపించండి అంటేనే మేము పంపిస్తాం.
యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళకైతే రావడం వల్ల మేడం కూడా గ్రాండ్
అదే అదే అంటే వాళ్ళ మదర్ కానీ లేకపోతే
మదర్ కానీ ఫాదర్ కానీ.
ఫాదర్.
అతను అతను కాబట్టి ఈ విధంగా చేశాడు అనమాట.
తర్వాత ఈ పాప కూడా మా గ్రాండ్ ఫాదరే మేడం అని చెప్పేసి చెప్తుంది.
అవునవును, పిల్లలకి ఏదో చెప్పుకుంటారు కదండి.
రైట్, చూసా కదా, ఆ, పెట్టు. ఆ, బాధితుల లోపల తీసుకెళ్ళి చేసే ఉంది.
స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు నువ్వు నువ్వెవరో చెప్తున్నాను ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నాను ఆగు.
అమ్మాయి చేపెట్టుకో చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి అమ్మాయి చేపెట్టుకుంటా.
మీరు ఎవరో చెప్తా. బుజ్జిగా బుజ్జి, నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు. నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు? నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిలర్ నేను.
ఎవరు? ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే ఇలా ఉన్నావు నువ్వు అమ్మాయి చేపట్టుకుంటావు నువ్వు అమ్మాయి చేపట్టుకో అంటే అమ్మాయి చేపట్టుకో నువ్వు అమ్మాయి చేపట్టుకో నువ్వు అమ్మాయి చేపట్టుకో.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో. నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి ఫోన్ ఫోన్ చేయి నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏది? ఏ ఊరు మీది?
ఏంటి బాగుంది.
మీది ఏ ఊరు చెప్పు.
తునేనండి.
తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట అది ఎర్రపేట ఎస్ వాళ్ళు ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే
ఏంటి బుజ్జి? ఏమండి మీరు ఎస్సీఓలే కరెక్టే. ఆ అమ్మాయిది అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటావు నువ్వు? అది కాదు మళ్ళీ బుజ్జి అని మళ్ళీ అన్నా చేపట్టుకున్నావు
ఇతను ఎవరు? ఇతను ఏంటి
తాతయ్య అవుతారండి. తాతయ్య.
ఇక్కడ అద్దలాగా ఉంటానా చేపట్టుకుంటాను నువ్వు పెట్టాను పెట్టు.
తాతయ్య అవుతాడా? అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో తీసు. నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము. ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు ఒకసారి ఆగు.
లే ఇక్కడ అమ్మ వచ్చిందా?
మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా ఎక్కడికి వచ్చామయ్యా?
మీకు మీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూలు జనాద్గిరి
బండి
ఆ?
అటు సైడ్ సీతమ్మ స్కూల్ అండి.
మరి ఇటు ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నామండి.
ఊరు వెళ్తున్నాను బాబా, మేము ఇక్కడ మా ఊరు అన్నారా?
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను, అద్దరిపేట వెళ్తున్నాం.
ఏ ఊరు అన్నాను? ఇదే ఏ ఊరు? సార్ ఆగండి, ఆ, ఆగండి మీరు సరే.
ఆ? అంటే బండి చేస్తాను, బండి కట్టుకుంటా.
అదే అదే మీరు మీ తోటలో ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవడు రమ్మన్నాడు తోటలో?
మేము పాస్ వచ్చాం, మేము బాత్రూమ్కి వచ్చాం.
ఎవడు రమ్మన్నాడు చెప్పు. ఆ?
త్వరలో ఏమన్నా అంటే బాత్రూమ్ రాకదా?
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్కి వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను.
తాళం మేము మీ ఎవరు తెలుసు నీకు?
నీ తోటలో నువ్వు ఎవడో ఎవడో వచ్చో చెప్తాను ఆగు.
కాదు, నేను ఎవరని తెలుసు నీకు?
ఎవడో చెప్పు, ఎవడో తెలియ.
నేను నేను ఎవరిని తెలుసు నీకు?
నువ్వు బండి ఆపుతావా? ఆపవా?
ఆ, బండి ఆపునా?
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను నీకు.
బండి.